మాదక ద్రవ్యాల నిరోధానికి కఠిన చర్యలు తీసుకుంటున్నామని Hyderabad customs principal commissioner D P Naidu తెలిపారు. దీంతో పాటు యువత డ్రగ్స్ బారిన పడకుండా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. హైదరాబాద్లో ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ గత సంవత్సరం ఏడు వందల పదిహేను కోట్ల రూపాయల విలువైన మత్తు పదార్థాలు ధ్వంసం చేశామని చెప్పారు. ఈ నెల పన్నెండు నుంచి నిషాముక్త్ భారత్ కింద పలు కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలతో మాదక ద్రవ్యాలను నిరోధిస్తున్నామని అన్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధానికి సంబంధించినటువంటి దినోత్సవాన్ని పురస్కరించుకొని Hyderabad Principal Commissioner of Customs D P Naidu గారు ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఉన్నారు. ఈ డ్రగ్స్కి సంబంధించిన పలు అంశాలను మనతో వివరించేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. సార్, నాయుడు గారు చెప్పండి, మాదక ద్రవ్యాల నిరోధానికి మీరు మీ శాఖ తరపున ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రతి సంవత్సరము జూన్ ఇరవై ఆరో తారీఖు వరల్డ్ డ్రగ్ డే అని, అంటే International Day Against Drug Abuse and Illicit Traffic అని జరుపుకుంటూ ఉంటాము. యునైటెడ్ నేషన్స్ వాళ్ళు స్పెసిఫై చేశారు. దాన్ని బట్టి మన దేశంలో కూడా అన్ని ఆర్గనైజేషన్స్, అంటే ఈ మాదక ద్రవ్యాల నిరోధక చర్యలు తీసుకునే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా జరుపుతూ ఉంటారు ఈ దినాన్ని. మా Central Board of Indirect Taxes Customs తరపున మేము కూడా ఈ ఈ జూన్ ఇరవై ఆరో తారీఖు దీనికి వివిధ రకాల చర్యలు తీసుకుంటాము. దానిలో భాగంగా అవేర్నెస్ క్రియేట్ చేయటం, అంటే మనకు సొసైటీలో ఈ మాదక ద్రవ్యాల వాడకం అనేది చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఆరోగ్యం కానివ్వండి, లేకపోతే ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, కుటుంబంలో మన సొసైటీలో వివిధ రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. దేశ భద్రత కానివ్వండి, అంటే నార్కో టెర్రరిజం అని దానివల్ల కూడా దేశ భద్రతకు సంబంధించిన విషయాలు కూడా చాలా బయటపడతా ఉన్నాయి. అందువలన ఈ ఈ ఇంటర్నేషనల్ అవగాహన కోసం ఈ కార్యక్రమాలన్నీ మా శాఖ తరపున చేపడతా ఉన్నాం మేము.